ఉస్మానియాలో ఆందోళనపై యూనివర్సిటీ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. క్యాంపస్ లో ఆందోళనలు నిర్వహిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు OU registrar professor Naresh Reddy ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ ఉత్తర్వులపై విద్యార్థి సంఘాలు, టీచర్స్ అసోసియేషన్ మండిపడుతోంది. ఆందోళనలు నిషేధిస్తూ జారీ చేసిన సర్క్యులర్ ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఉస్మానియాలో ఆందోళనపై యూనివర్సిటీ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. క్యాంపస్ లో ఆందోళనలు నిర్వహిస్తూ దీనికి సంబంధించి కొన్ని ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. ఆందోళనకు సంబంధించి ఈ మేరకు OU registrar professor Naresh Reddy ఉత్తర్వులను జారీ చేశారు. అయితే ఈ ఉత్తర్వులపై విద్యార్థి సంఘాలు, టీచర్స్ అసోసియేషన్ మండిపడుతోంది. ఆందోళనలు నిషేధిస్తూ జారీ చేసిన సర్క్యులర్ ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.